manipur అంటే ఏంటి? అదేదో చిన్న ఊరు పేరు అని కొంతమంది అనుకోవచ్చు. జెన్జీలో కొంతమందికి భారతదేశంలోని ఒక ప్రదేశం పేరు manipur ఉందన్న విషయం వారికి తెలియదు అంటే అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. manipur గురించి తెలిసిన వారు కానివ్వండి, తెలియని వారు కానివ్వండి, అందరూ గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే manipur భారతదేశంలోని ఒక స్టేట్. అంటే ఇది ఒక రాష్ట్రం. స్టేట్ అంటే ఆషామాషి విషయం కాదు. అక్కడ ఒక సీఎం ఉంటాడు, గవర్నర్ ఉంటాడు, పూర్తి పోలీసు వ్యవస్థ ఉంటుంది, మిగతా రాష్ట్రాలు లాగా కోర్టులు, అన్ని ప్రభుత్వ విభాగాలు ఉంటాయి. అలానే అక్కడ నివసించే పౌరులకి మిగతా భారత పౌరులకి ఉన్నట్లు అన్ని హక్కులు ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వాలు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, స్వచ్ఛమైన ఎలక్ట్రిసిటీని, నీళ్లని అందించడం, అన్యాయానికి గురైన వారికి న్యాయం విప్పించడం వగైరా వగైరా. కానీ దురదృష్టవశాత్తు May 3, 2023 నుండి ఇప్పటి వరకు manipur పూర్తిగా స్టెబిలిటీని కోల్పోయింది. అక్కడ హత్యలు, మానభంగాలు, ఇళ్లని కాల్చడం, మనుషుల్ని కూడా అగ్నికి ఆహుతి ఇవ్వడం, యువకులు తమ చేతుల్లో తుపాకుల్ని పట్టడం, అన్ని రకాలైన అల్లర్లు పగలనక రాత్రనక జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో ఒకటి భారతదేశంలో జరుగుతుందంటే, అందులో ఒక ఊర్లో కాదు ఒక రాష్ట్రమే ఈ గృహ హింసకు గురైందంటే ఇది నిజంగా సిగ్గుచేటు. అంతకంటే పెద్ద విషయం ఏమిటంటే మణిపూర్లో bjp party పాలన ఉంది మరియు జాతీయ స్థాయిలో కూడా bjp party పాలన ఉంది. అయినా 2 సంవత్సరాల నుండి జరుగుతున్న మారణ హోమాన్ని అరికట్టలేకపోవడం bjp వైఫల్యానికి ప్రతీకం. bjp party చరిత్రలో ఇది ఒక మచ్చగా పరిగణింపబడుతుంది. మణిపూర్లో గొడవలెందుకు మొదలయ్యాయి? ప్రభుత్వాల ప్రమేయం ఏమైనా ఉందా? ఆరోపణలేంటి, ప్రత్యారోపణలేంటి తెలుసుకోవాలంటే కామెంట్స్లో తెలుపండి. ఆ సబ్జెక్ట్ పైన సపరేట్గా వీడియో తీస్తాము. manipur ప్రస్తుతానికి కూడా ద్వేష మంటల్లో రగులుతూనే ఉంది. bjp పాలిత రాష్ట్ర ప్రభుత్వం సమస్యను అరికట్టడంలో విఫలమవడంతో అక్కడ ఇప్పుడు రాష్ట్రపతి పాలనను ఘోషించారు. దీనివల్ల అక్కడ పరిస్థితి మెరుగుపడుతుందని ఇటు కేంద్ర ప్రభుత్వం మరియు కొంతమంది పాలిటీషియన్స్ అనుకుంటున్నారు. ఇదేదో ముందే చేస్తే చాలా ప్రాణాలు కాపాడేవారని కొంతమంది నెటిజన్స్ అనుకుంటున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? రాష్ట్రపతి పాలన సరి అయిన డెసిషనేనా? ఏం చేస్తే manipur ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలుపండి. రాష్ట్రపతి పాలన అంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రజాప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రాన్ని నేరుగా కేంద్ర ప్రభుత్వ పాలనలోకి తీసుకోవడం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మణిపూర్లో ఇప్పటిదాకా 10 సార్లు ప్రెసిడెంట్ రూల్ని వివిధ కారణాల వల్ల అమలు చేశారు. ఇప్పుడు 11వసారి మణిపూర్లో ప్రెసిడెంట్ రూల్ని మళ్ళీ అమలు చేశారు.